అందరికీ నమస్తే అండి. నిన్న జనసేనకు సంబంధించిన కిరణ్ రాయల్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో కల్తీ నెయ్యి గురించి, అలాగే రీసెంట్గా రోజా మాట్లాడిన మాటలు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, అలాగే జనసేన పార్టీని ఉద్దేశించి, జనసేన పార్టీని కామసేన అంటూ తన నోటి తోలకి అద్దు అదుపు లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడేసి వెళ్ళిపోయింది. చివరికి ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆ ఎమ్మెల్యే వీడియోలు బయటకు వచ్చిన వీడియోలు ఏవైతే ఉన్నాయో, ఆ వీడియోలు బ్లర్ లేకుండా పంపిస్తాం, కావాలంటే చూసుకోండి అని చెప్పేసి రోజా మాట్లాడింది. సాక్షిలో తమ్మునేలు కూడా అదే పెట్టారు, రోజా కూడా అదే మాట్లాడింది. నిన్న మొన్న విపరీతంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు రోజా వీడియోని విపరీతంగా వైరల్ చేశారు. జనసేన పార్టీ కాదు, కామసేన ఎక్సెట్రా ఎక్సెట్రా, కావాలంటే ఆ వీడియోలు నేను నీకు పంపిస్తానని చెప్పేసి ఇలాంటి పదాలు ఏవైతే ఉన్నాయో విపరీతంగా వైరల్ చేశారు. దానికి సంబంధించి ఒక రిపోర్టరు కిరణ్ రాయల్ గారిని ఒక క్వశ్చన్ అడిగారు. రోజా ఇలా అంటుంది కదా, మరి ఏంటి పరిస్థితి అంటే, ఏమో రోజా చూసిందేమో అలాంటి వీడియోలు అని చెప్పేసి అని అన్నాడు. వాళ్ళు అడిగిన ప్రశ్నకి ఈయన సమాధానం చెప్పాడు. ఇప్పుడు రోజా చూడకుండా, ఎమ్మెల్యే వీడియో రోజా చూడకుండా, మీరు చూడండి ఎంత నీచంగా ఉందో, నేను కావాలంటే బ్లర్ లేకుండా పంపిస్తానని చెప్పేసి అని రోజా అంది కదా, చూసింది. దాన్నే ఇక్కడ ప్రస్తావించాడు. మేము చూడలేదు ఇంకా ఎమ్మెల్యే వీడియో బ్లర్ లేకుండా, ఆవిడ చూసిందేమో అని చెప్పేసానంటే, దానికి మా నాగార్జున అమ్మగారికి కోపం వచ్చేసింది. నాగార్జున గారు, ఏ రోజాని అలా అంటావు నువ్వు అంటే, మీరు మాట్లాడే చిన్నబూతులు అన్నా కానీ ఎదుటి ఎవడో మాట్లాడకూడదు. ఒకసారి ఈడేమని ఫీల్ అయిపోతున్నాడు చూసి చూపిస్తాను. ముందు కిరణ్ రాయల్ గారు వీడియో పెట్టారు, తర్వాత నాగార్జున యాదవ్ వీడియో వచ్చింది.
రోజా అలాంటి వీడియోలు చూస్తూ ఉంటది కాబట్టి మేము ఆ వీడియో చూడలేదు. రోజా అలాంటివి బాగా చూస్తూ ఉంటాయి అందరివి. అప్పుడు హిందూపూర్ ఉంటే ఇప్పుడు ఇంకెవరు చూస్తూ ఉంటది కాబట్టి ఆమె చూస్తూ ఉంటుంది, ఆమె అవన్నీ బాగా చూస్తూ ఉంటది.
తిరుపతి నుంచి కామసేన పార్టీకి సంబంధించిన రాస్కెల్ ఎవడో ఒకడు ఉన్నాడు, అదే కిరణ్ రాస్కెల్. ఒక మహిళకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తే శ్రీమతి రోజా సెల్వగారి గారి పైన నోటికొచ్చినట్టు ఆ రాస్కెల్ మాట్లాడాడు. అభంశుభం తెలియనటువంటి ఆడవారిని లొంగ తీసుకొని వాడి దగ్గర డబ్బులు గుంజుకుంటే నీకు ఇంకా బడిత పూజ చేయలేదని నువ్వేమన్నా అందరూ చేతకంతాను వాళ్ళు అనుకుంటున్నావేమో, జాగ్రత్త. కాబట్టి ఎవడో వేసేటువంటి ఎంగిలి మెతుకు ఆశపడి మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గురించి కానీ, లేదా మా మాజీ మంత్రి రోజా సెల్వమణి గారి పైన కానీ, లేదా అభంశుభం తెలియని మహిళల పైన కానీ,
ముందు రోజాకు చెప్పురా పకోడీకి వెళ్ళి, అమ్మ రోజా గారు మీరు అత్త మాటలను విడిచిపెట్టేసింది అలాగా, కామసేన భూతిసేన పవన్ కళ్యాణ్ అలాగా. ఒక్క నిమిషం ఉండండి.
నువ్వు ఒక్కసారి నీ నోటికొచ్చినట్టు
ఇష్టానుసారంగా మాట్లాడకూడదు, వీడియోలు పంపించేస్తానంటే నువ్వు చూసేవని అనుకుంటారు. అక్కడ అడిగిన క్వశ్చన్కే సమాధానం చెప్పాడు. ఇప్పుడు గోరంట్ల మాధవ్ ఇష్యూలో ఒక వీడియో బయటికి రాగానే రోజా ఏమని మాట్లాడింది?
విచారణలో తేలుద్దండి అని మాట్లాడింది. ఇప్పుడు ఏమని మాట్లాడుతుంది? డైరెక్ట్గా పార్టీకి ఆపాదించేసి, పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించేసి, జనసేన కాదు కామసేన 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 అని చెప్పేసి 10 సార్లు అంది. అంటే రోజా మాట్లాడొచ్చు, రోజా మాట్లాడితే న్యాయం. రోజాని ఎవడైనా విమర్శిస్తే తప్పు వచ్చేసింది. ఫస్ట్ రోజా ఒక మహిళగా ఎప్పుడైనా మాట్లాడితే తిరిగి కౌంటర్ ఇచ్చేటప్పుడు కూడా రోజా మహిళ కాబట్టి మనం సాంప్రదాయబద్ధంగా విమర్శిద్దాం అని చెప్పేసి ఎవడన్నా అనుకుంటాడు. అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి ఆ కొవ్వు ఒళ్ళు కొవ్వెక్కేసి నువ్వెవట్రా గుర్తుందా మీకు? ఆ రిషికొండ భవనం ఇష్యూ నడుతున్నప్పుడు రోజా ప్రెస్ మీట్లు పెట్టి ఏమని మాట్లాడిందో మీకు అర్థం వినబడిందా? చూసారా? నువ్వెవట్రా, ఇంకా ఒక అడుగు ముందుకేసి వాడెదవా వీడెదవా అని కూడా మాట్లాడింది. మరి అప్పుడేమైంది? ఈ నీతి కబుర్లన్నీ మీరు రోజాకి చెప్పండి. వెళ్ళి మనం 10 మందిని అనేయచ్చు, మనకేమో రాసి ఇచ్చేసారు అందరు కదా కదా నువ్వు అందరిని బుద్ధి తిట్టేచ్చు అని చెప్పేసి రోజాకి మీకు రాసి ఇచ్చేసారు రా. మిమ్మల్ని ఎవడు ఏమి అనకూడదు. మళ్ళీ ఏమన్నా అంటే పౌరుషులు అంత ఎత్తు పొడుచుకొచ్చేస్తే మళ్ళీ ముందెళ్ళి రోజాకి చెప్పండి, అమ్మ రోజా గారు మీరు ఆ బూతులు మానేయండి, కాస్త నోటుదోలు తగ్గించుకోండి, అది తగ్గించుకుంటే 10 మంది మనల్ని విమర్శించుకుంటూ ఉంటారు. వీళ్ళు వచ్చి చెప్పేస్తున్నారండి. ఇంకా మీ పార్టీలోనే బోకేదాలు ముందు అదుపులో పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది అనుకుంటా ఉంటారు. మనం అనేయచ్చు, ఎదుటే ఏం అనకూడదు. మరి మీరు కామసేన అని పేర్లు పెట్టి మాట్లాడినప్పుడు ఏమైపోయిందిరా? ఆవిడ ఏకంగా డైరెక్ట్గా బ్లర్ లేకుండా వీడియోలు పంపించేస్తాం అంటుంది, చూసింది కాబట్టి పంపిస్తామంది. ఇంకా ఎవరి దగ్గర రాలేదు, ఇంకా ఆయన చూడలేదు కాబట్టి చూడలేదని చెప్పాడు. నేనేం సమర్థించట్లా, చెప్తున్నా. ఒకవేళ కిరణ్ రాయల్ మాట్లాడింది తప్పు అయితే రోజా మాట్లాడింది కూడా తప్పే. మరి రోజాని ఎందుకు అనట్లేదు మీరు? రోజా కూడా నీతులు చెప్పాలి. అమ్మ రోజా మీరు అలా మాట్లాడకూడదండి, మీరు పద్ధతిగా మాట్లాడాలండి, విమర్శించేటప్పుడు విడిచిపెట్టేసింది అలా ఏది పడితే అది వాడకూడదండి, పద్ధతిగా విమర్శించండి అని చెప్పేసి. లేదు రోజా బూతులు ఏదైనా మాట్లాడితే ఎక్కడ దాన్ని టైటిల్గా పెట్టేసి ప్రచారం చేసేస్తారు. అదొక దోల వీళ్ళకి. ఎవడన్నా ఏదన్నా మాట్లాడితే మళ్ళీ గొక్కెట్టి ఎడుతారు, మనిషికి ఒక మాట మాట్లాడతారు. ఎక్కడైనా కానీ సిగ్గుపడండి, మీరు ఎవరిని ఏమీ చేయలేరులే కానీ గుర్తుపెట్టుకో బాగా. మీ నోటి దోల తగ్గనంత వరకు పోనీ ఇగో ఇక్కడ కూడా అదే పెట్టారు. మరి మీరు ఇన్ని నీతులు చెప్పి ఎదవల్లారా? ఇక్కడ ఏమని పెట్టారా? కామసేన కిరణ్ రాయల్ అని పెట్టారు కదా, మరి మిమ్మల్ని ఏమనాలి? కామసీపీ అని పెట్టాలా అనాలా? అంటే ఎదవలు ఉండబట్టి ఎట్ట తయారైంది. ఎక్కడైనా సరే యథావ్యవహారాలు తగ్గించుకుంటే బాగుంటుంది.